Thaggedhe le Rajanala Satya ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోస్లో Sai Brundavanam real estate venture director గారైన కృష్ణమోహన్ గారు మన దగ్గర ఉన్నారు.
నమస్తే అండి.
కృష్ణమోహన్ గారిని అడిగి ఆ సాయి బృందావనం ఆ వెంచర్ యొక్క వివరాలు, ఆ వెంచర్ యొక్క విశిష్టత, ఆ వెంచర్ యొక్క ఇంపార్టెన్స్, ఆ వెంచర్లో మనం ప్లాట్స్ కొంటే మనకు వచ్చే లాభాలు ఏంటో పూర్తి వివరాలు కృష్ణమోహన్ గారిని అడిగి మనం తెలుసుకుందాం ఇప్పుడు. సార్ కృష్ణమోహన్ గారు నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే
ఇప్పుడు మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు అసలు ఫస్ట్ మీ బ్రాటప్ గురించి తెలుసుకుందాం సార్.
సార్.
మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎక్కడ చదువుకున్నారు, అది మా ప్రేక్షక దేవుళ్ళ కోసం.
Sure sir. Sure sir. Sure. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. నాకు జరిగిన ఇంత ఇంటర్వ్యూస్లో ఎక్కడ కూడా ఈ క్వశ్చన్ అడగలేదండి. చాలా హ్యాపీ నా గురించి నేను చెప్పుకోవడానికి.
సార్.
సార్ నాది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం అండి.
ఓకే ఓకే
ఏజెన్సీ ఏరియా మాది. సో నేను double degree double PG complete చేశానండి.
ఓకే
ఆంధ్ర తెలంగాణలో చదువుకున్నాను.
ఓకే
సో దాని తర్వాత వచ్చేసి హైదరాబాద్ని రావటం జరిగింది.
okay ఓకే
2008లో వచ్చాను. అప్పుడు వచ్చినప్పుడు చాలా 6,000 రూపీస్ అనుకుంటా శాలరీ, నాకు ఫస్ట్ శాలరీ వచ్చేసి.
okay okay okay
నా ఫ్రెండ్స్ అందరూ కూడా క్యాంపస్ ప్లేస్మెంట్లో ఏఆర్ ఎంబీఏలో కానీ అందరూ బ్యాక్ వెళ్ళిపోయారు. 6,000 శాలరీతో మనమే బతుకుతాం హైదరాబాద్ అని చెప్పేసి.
ఓకే
అందరూ వెళ్ళిపోయినా కానీ మనకు ఒక అవకాశం వచ్చిందని చెప్పేసి ఆ 6,000 పట్టుకొని ఈ రోజు వరకు వనస్థలిపురంలో మంచిగా సెటిల్ అయ్యే స్టేజ్కి వచ్చాము సార్.
okay okay okay.
So ఎన్నో రాత్రులు తినకుండా పడుకున్న రోజులు కూడా ఉన్నాయి.
అయ్యో.
ఖైరతాబాద్లో నా ఫస్ట్ జాబ్ చేశాను.
ఓకే.
అంటే ఒక ఫ్రెండ్ రూమ్లో ఉండాలన్నమాట.
ఓకే.
అతను ఎలాంటోడంటే మనం పోయి వండాలి, మనమే చేయాలి, అయితే తింటాడు అతను.
ఓకే.
సో నా ఆఫీస్లో నా బిజీ వల్ల నేను టయానికి తినలేకపోయేటాను అనమాట. అలా అని చెప్పి డబ్బులు కూడా జేబులో ఉండేటివి కావు.
ఓకే ఓకే.
సో మధ్యాహ్నం అందరూ మా స్టాఫ్ అందరూ తింటా ఉంటే నేను బయటికి వెళ్ళి తినొస్తా అని చెప్పేసి డబ్బులు లేకున్నా కానీ ఖైరతాబాద్ రైల్వే స్టేషన్లో నా కష్టాలన్నీ తెలుస్తాయండి. రైల్వే స్టేషన్లో కూర్చొని లంచ్ టైంలో తిండి లేకున్నా కానీ ఒక 1 అవర్ అక్కడ కూర్చొని వచ్చి పోయే ట్రైన్ చూసుకుంటూ మళ్ళీ లంచ్ టైం అయిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో చూడగానే వాళ్ళు తినేసారా సార్ నా తినేసానండి నవ్వుకుంటూ చెప్పడం.
బాబా.
అంటే అన్ని కష్టాలు ఉన్నా కానీ హైదరాబాద్ని వదిలిపెట్టుకోలేదు సార్.
ఓకే.
హైదరాబాద్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి టెస్ట్ చేస్తుంది అనమాట, అసలు ఉండగలడా పారిపోతాడని చెప్పేసి.
<laughs> పారిపోతారా? అవును.
సో ఆ టెస్ట్లో అయితే నేను క్వాలిఫై అయ్యాను sir.
Very good sir, very good.
చాలా కష్టపడ్డాము. తిండి తినకుండా ఉన్న రోజులు అయితే ఎన్నో రోజులు ఉన్నాయి సార్.
అబ్బా బాబా.
ఈవెన్ మేము తర్వాత రూమ్ నుంచి హాస్టల్కి షిఫ్ట్ అయ్యాను. మంచిగా రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్దాం సూట్ అయ్యి వేసుకొని బయటకి వస్తాయి. బస్సులు ఎక్కితే మొత్తం నలిపేసి బయట నెట్టేస్తారు అనమాట సిటీ బస్సులలో.
అబ్బా. ఆహా.
అయినా కానీ మేము ఎక్కడ కూడా తగ్గకుండా మార్కెట్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎలాగైనా ఇక్కడ సెటిల్ అయిపోవాలి హైదరాబాద్లో, మళ్ళీ బ్యాక్ వెళ్ళకూడదు విలేజెస్కి.
అదేనా?
నేను ఇక్కడ సెటిల్ అయితే నా ఉన్న బ్యాక్గ్రౌండ్ అందరూ కూడా సెటిల్ అవుతారు, నన్ను చూసి ఇన్స్పైర్గా తీసుకొని బయటకు వస్తారని చెప్పేసి హైదరాబాద్లో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఇంత మటు తగ్గలేదు సార్.
ఓ ఓకే. అబ్బా, వెరీ గుడ్.
ఈవెన్ ఫుడ్ లేని రోజుల్లో, నిద్ర లేని రోజులు ఎన్ని గడిపాము, రైల్వే స్టేషన్లో కూర్చొని ఎన్నిసార్లు ఏడ్చామో కూడా తెలియదు. ఏంటి లైఫ్ ఇట్లా అయిపోయింది, చదువుకుంటే హైదరాబాద్కి వెళ్తే సెటిల్ అవుతారని చెప్పారు, కానీ హైదరాబాద్కి వస్తే అంత తిరగల మరగలు అయిపోయింది జీవితం మొత్తం. ఎట్లా దీన్ని మనం గివ్ అప్ ఇవ్వకుండా ఎలా ఉండాలి అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా ఉండేసి మార్కెట్లో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ అధిగమించుకుంటూ అధిగమించుకుంటూ ఈరోజు మీ ముందు కూర్చున్న స్టేజ్కి వచ్చాను సార్.
వెరీ గుడ్ అండి, very good.
so కష్టాలని చూసిన వాళ్ళు ఈరోజు సుఖపడతారని చెప్పడానికి నా లైఫ్ స్టైలే ఉదాహరణ అనమాట.
Okay okay okay
చాలా హ్యాపీగా ఉన్నానండి ఇప్పుడైతే.
okay.
ఎన్ని కష్టాలు చూశానో అంత హ్యాపీగా ఉంటున్నాను. ఎస్పెషల్లీ నేను నమ్ముకున్నది ఏంటంటే Real Estate.
అదే అదే
Real Estate అనేది ఎవర్ గ్రీన్ సార్, ఎవరికైనా మంచి లైఫ్ ఇస్తుందన్నమాట.
సార్, నేను అక్కడికే వస్తున్నాను. మీరు ఎన్నో కష్టాలు పడ్డారు, తినటానికి తిండి లేని రోజులు కూడా ఉన్నాయని ఫ్రాంక్గా చెప్పారు మీరు.
Right right sir,
అలాంటి సిచ్యువేషన్లో మీకు ఈ Real Estate రంగంలోకి రావాలని ఎలా అనిపించింది? ఆ Real Estate రంగంలోకి రావటానికి మీకు ఎవరు సహాయపడ్డారు?
రైట్ సార్, మంచి క్వశ్చన్ ఇది, చాలామందికి ఇది ఉపయోగపడుతుంది కూడా.
సార్ అది
వాస్తవానికి ఏంటంటే సార్, నేను జాబ్లో జాయిన్ అయ్యాను. అప్పటికే నా ఏజ్ వచ్చేసి 28 ఇయర్స్.
ఓకే.
చదువుకోవడానికే నాకు double degree double PG sir 28 years time పట్టింది.
అంటే ఏ జాబ్లో జాయిన్ అయ్యారు సార్ మీరు?
నేను హెచ్ఆర్ చేశాను సార్ కంపెనీలో, Real Estate కాదండి.
వేరే కంపెనీలో, రియల్ ఎస్టేట్ రంగం కాదు అది. Okay okay good.
హెచ్ఆర్లో చేయటం వల్ల నాకు శాలరీ 6,000 ఇచ్చారు.
ఓకే.
కానీ నా వాస్తవానికి నా టైమింగ్ ఏంటి, 10 to 6 వరకే నా టైమింగ్.
ఓకే.
కానీ నాకు ఎర్లీ మార్నింగ్ 8 o'clock నుంచి నైట్ 1 o'clock వరకు నేను డ్యూటీ చేయాల్సి వచ్చేది.
అబ్బా
ఆ రేంజ్లో నన్ను వాడుకున్నారనమాట.
అబ్బా అబ్బా, మార్నింగ్ 8 నుంచి నైట్ 1.
నైట్ 1 వరకు ఉండేసి నేను క్లోజ్ చేసుకొని ఇంటికి రావాల్సి వస్తుందన్నమాట. అప్పుడు నేను కోల్కతా బ్రాంచ్ చూసుకోవాలి, చెన్నై బ్రాంచ్ చూసుకోవాలి, హైదరాబాద్ మొత్తం చూసుకోవాలి.
అదే అదే.
సో నేను పేరుకే హెచ్ఆర్ కానీ ఆడిటింగ్ కూడా నేనే చేయాలన్నమాట.
ఓకే.
అది కూడా నాకు నేర్పించారు, అది నేను చేయాలి. ఫైల్స్ వచ్చేటనమాట, personal loans, credit cards files వచ్చేటి మొత్తం ఆడిటింగ్ చూసుకోవాలి.
ఓకే ఓకే.
దానితో పాటుగా అనిపించింది ఒకరోజు, ఇలా బర్డెన్ పెరిగిపోతుంది కానీ నాకు తగ్గటం లేదు, శాలరీ పెరగటం లేదు, లైఫ్లో అచీవ్మెంట్ అంటూ ఏం దొరకట్లేదు.
అయ్యో!
అంటే ఊర్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే నేను హైదరాబాద్లో ఉండి సెటిల్ అయిపోయాను అనుకుంటున్నారు, కానీ హైదరాబాద్లో ఏంటంటే తినడానికే గతి లేదు నాకు.
అదేలే సార్. అబ్బా అబ్బా.
నేను పేరుకేమో హైదరాబాద్లో ఉంటున్నాను, కానీ చూస్తే నా దగ్గర డబ్బులు ఎప్పుడు ఉండేవి కాదు. మా ఫ్రెండ్స్ కానీ, మా తమ్ముడు వాళ్ళు కానీ, మా ఫ్యామిలీ ఎవరైనా వచ్చినా కానీ సఫిషియెంట్గా ఫుడ్ పెట్టలేని స్టేజ్లో ఉన్నమాట. అంటే ఒక రూమ్లో ఒక రోజు స్టే చేయడానికి కూడా రూమ్ లేకుండా ఉండే.
Okay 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 okay.
ఇలాంటి దరిద్రంలో ఉన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ కలిశాడు అనమాట. Real Estate కంపెనీ అనేది బాగుంటుంది, నే మంచి ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పాడు.
ఓకే.
సో నాకెందుకో ఆ టైంలో Real Estate అంటే కొందరు భయం ఉంటుంది సార్ వాస్తవానికి.
అవునండి, డిఫరెంట్గా ఉంటుంది.
Real Estate అంటే మోసాలు, ల్యాండు అది మనకు తెలియదు అని కొంచెం భయం ఉంటుంది.
తప్పకుండా అండి, తప్పకుండా.
దానివల్ల ఒక 6 మంత్స్ నేను డిలే చేశాను. 6 మంత్స్ డిలే చేసిన తర్వాత ఏమైందంటే నాకు ఎందుకో ఐడియా వచ్చింది, ఎన్ని రోజులు ఉంటాం ఈ చాలి చాలని జీవితంలో, దీన్ని ఎలాగైనా సరే మనం అధిగమించాలని చెప్పేసి నేనేం చేశానంటే సెకండ్ ఇన్కమ్ కోసం రియల్ ఎస్టేట్లో వచ్చాను. పార్ట్ టైమర్గా వచ్చాను.
ఓకే.
పార్ట్ టైమర్గా వచ్చటం రావటంతోనే అప్పుడు నాదేంటంటే నాకు ఒక సీనియర్ కలిసిన సీనియర్స్ ఇలా ఇలా చేయాలి, ఒక 90 డేస్ నాతో పాటు జర్నీ చేయి, నువ్వు జర్నీ చేయగలిగితే నువ్వు సక్సెస్ అవుతావని చెప్పాడు.
ఓకే.
నిజంగానే నేను ఒక 90 డేస్ వాళ్ళతో జర్నీ చేశాను.
ఓకే.
నా అదృష్టం బాగుండి ఏంటంటే 30 డేస్ లోపే నాకు సేల్ అయిపోయింది.
ఓకే. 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 ఆహా!
సో నాకు ఎప్పుడైతే రియల్ ఎస్టేట్లో వచ్చానో 30 డేస్ లోపు సేల్ వచ్చింది.
ఆ! ఓకే.
అంటే నా ఇన్కమ్, ఎటువంటి ఇన్కమ్ నేను కంపెనీలో పెట్టకుండానే, ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండానే నాకు ఇన్కమ్ వచ్చేసింది.
అవునండి. వచ్చింది. ఓకే. గుడ్.
ఇదేదో నాకు బాగా నచ్చిందనమాట.
ఓకే. ఆ!
అరే ఇదేదో బాగుంది కదా, దీన్ని ఎందుకు మనం ఫుల్ టైమ్గా చేసుకోవద్దని చెప్పేసి రియల్ ఎస్టేట్ రావడం జరిగింది.
హ్మ్. ఓకే.
రియల్ ఎస్టేట్లో వచ్చే ముందు నేనేం ఆలోచించుకున్నానంటే మా వైఫ్ ఫోన్ చేశాను, ఏంటమ్మా ఇట్లా సంగతి, రియల్ ఎస్టేట్ మనం ఒక ప్లాట్ అమ్మితే ఇన్ని డబ్బులు వచ్చాయి, జాబులో ఏమో చూస్తూ ఉంటే నెలకి ఇంతే వస్తుంది, మనకు సరిపోవట్లేదు, చాలా ఇబ్బందులో ఉన్నాము, ఏం చేద్దామంటే ఓ పని చేయి, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ కష్టపడి పని చేస్తావు కాబట్టి వదిలేసి వచ్చేసాయని చెప్పేసి.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆ!
మా మేడం సపోర్ట్ కూడా ఉంది అందులో.
ఓహ్! గుడ్.
సో డైరెక్ట్గా వచ్చేసాను అండి అందులో నుంచి.
<laughs> ఆ!
రావటం రావటమే ఎక్కడ పని చేసినా సరే 100% దాని మీద ఎఫర్ట్ పెట్టాలి.
ఆ! ఓకే. అవును.
ఎఫర్ట్ పెట్టడం వల్ల రియల్ ఎస్టేట్లో నేను రావటం వల్ల నేను ఏదైతే నమ్ముకున్నానో దాన్ని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేసుకొని అమ్మగలిగాను ప్లాట్స్.
ఆ! Okay. ఓకే. Oh! Good.
So అందులో రియల్ ఎస్టేట్లో రావటం అనేది 1% మన సీనియర్ ఏమంటారంటే నువ్వు బాగుపడతావని చెప్తాడు.
Good. హ్మ్. అదేలే సార్.
అతను తీసుకొచ్చి ఆఫీస్లో వదిలేస్తారండి. తర్వాత మనది జర్నీ స్టార్ట్ అవుతుంది.
అవును.
మనం కస్టమర్ని ఎత్తుకోవాలి, కాన్స్టెంట్గా ఉండాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకుంటే రియల్ ఎస్టేట్లో ఉండగలం.
హ్మ్. ఓకే.
అలా నాకు ఒక పర్సన్ ఇంట్రొడ్యూస్ చేసి వెళ్ళిపోయాడు. అతను బిజినెస్ చేయట్లేదు, ఇంట్రొడ్యూస్ చేసిన పర్సన్ బిజినెస్ చేయట్లేదు. చూడండి లక్కీ ఏంటంటే అతను నాకు ఇంట్రొడ్యూస్ చేశాడు, నేను లైఫ్ సెటిల్ అయిపోయాను, వాళ్ళు సెటిల్ అవ్వడానికి ఇంకా కింద మీద పడుతున్నారు.
ఓకే. ఓకే. ఆ! ఓకే. ఆ! ఓకే.
సో అలా ఆ రోజు నేను ఒక స్టెప్ ముందుకేసాను కాబట్టి ఈ రియల్ ఎస్టేట్లో ఈ రోజు నేను సంపాదన వరస్ట్ సినారియోలో నుంచి నేను తక్కువ తక్కువ నెలకు వచ్చేసి 10 నుంచి 15 లక్షలు సంపాదిస్తాను ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో.
హ్మ్. ఇప్పుడు? Okay. Good sir. Good.
6,000 రూపాయల కోసం పనిచేసిన పర్సన్ 10 నుంచి 15 లక్షలు సంపాదిస్తున్నాడంటే ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచించండి Per month.
ఆ! Per month. <laughs> Okay. Okay.
నేను ట్యాక్స్ పేయర్నండి, ట్యాక్స్ కూడా పే చేస్తాను.
Very good. Very good.
So మా మేడం పేరు మీద, నా పేరు మీద, ఇద్దరి పేరు మీద ట్యాక్స్ పే చేస్తానండి.
<chuckles> Very good sir. మీరు ధైర్యంగా ఓపెన్‌గా ఛానల్‌లోనే చెప్తున్నారంటే <chuckles> మీరు రైట్ టాక్స్ పేయర్ అని మాకు అర్థమవుతుంది.
Right sir, tax payer sir, right,
Okay sir. Good sir. అందరూ మీలాగా ఉండాలని కోరుకుంటున్నాను.
100% sir.
<laughs> మన దేశాభివృద్ధికి కృషి చేయాలని మీలాంటి వాళ్ళు కావాలని అనుకుంటున్నాను నేను.
మాకంతా వైట్ మనీ తీసుకుంటాం సార్, చాలా హ్యాపీగా ఉంటుంది.
తప్పకుండా sir. Good. Good. Very good. Very good sir. We are feeling very happy sir.
Right sir.
చెప్పండి సార్.
సో ఇక్కడ ఏంటంటే సార్, రియల్ ఎస్టేట్ అనగానే కొందరికి భయం అనేది ఉంటుంది సార్.
ఆ! ఆ! ఆ!
ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అంటే వైట్ అండ్ వైట్ షూస్ అది బంగారం గిగారం పెట్టుకుంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్ అని చెప్పారు సార్.
అవును. వైట్ ప్యాంట్, వైట్ షర్ట్ వేసుకొని.
ఇప్పుడు రైట్ సార్, ఆ రోజులు పోయాయండి.
తిరిగా. ఓకే ఓకే
ఇప్పుడు హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ వచ్చి Real Estate చేస్తున్నారు.
ఓ గుడ్.
అంతా లీగల్ అయిపోయింది, అందరికి తెలిసిపోయింది.
ఓకే.
ఒకప్పుడు తెలిసేది కాదు సార్.
అదే సార్.
ఇప్పుడు హెచ్ఎండిఏ, డిటీసీపీ, ఫామ్ ల్యాండ్ అన్నీ చాలా వచ్చేసాయి.
ఓకే.
అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్. ఒకప్పుడు ల్యాండ్ గురించి ఎవరికి తెలియదు, తల్లిదండ్రులకి వాళ్ళ తాతలకు మాత్రమే తెలుసు.
అదే సార్. అవును.
కానీ ఈరోజు చిన్న పిల్లగాడు, జాబ్ చేసే పిల్లగాడు కూడా Real Estate అంటే తెలుసు.
ఓకే ఓకే
సో అలాంటప్పుడు రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారండి. ఇప్పుడు మోసపోయే ఛాన్స్ లేదు.
అదేలేండి. ఓకే.
సో అలా మేమనుకున్నామంటే నాకు శాలరీ చేయటం వల్ల నా లైఫ్ సెటిల్ అవ్వట్లేదు, నా ఏజ్ పోతుంది సార్ రోజు రోజుకి, ప్రతిరోజు ఏజ్ గడుచుకుంటూ పోతుంది, ఇన్కమ్ చూస్తే జీరో అవుతుంది, నాకు ఖర్చులు తగ్గించుకోవాల్సి వస్తుందన్నమాట.
అదేలే సార్. అవునండి, ఎవరికైనా తప్పదు.
నేను అనుకున్నాను ఇది కాదు లైఫ్, ఖర్చులు తగ్గకూడదు, ఇన్కమ్ పెరగాలి. ఎప్పుడైతే మన ఖర్చులు పెరుగుతూ ఉంటాయో భయపడుతుంటాము. ఆ భయం ఉండాలకుండా ఉండాలంటే మనం ఇన్కమ్ పెంచుకోవాలి.
అంతే సార్. అదేలే సార్.
ఇన్కమ్ పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఏకైక మార్గం Real estate.
Okay.
Real estate అనేది మీకు లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది, income ఉంటుంది, tension free అవుతారు.
Okay okay ఓకే
అసలు మీకు ఎటువంటి టెన్షన్స్, బాస్ విజం ఉండదండి.
ఓకే ఓకే
ఇప్పుడు 10,000 కోసము పొద్దున పోయి సాయంకాలం వరకు అతను చెప్పిన పని తూచా తప్పకుండా చేయాలి సార్.
okay okay.
చేయకపోతే అతని కోపం వచ్చినా మన కోపం వచ్చినా జాబ్ వదిలేయాల్సిందే.
వదిలి తప్పదు అది.
కానీ Real Estate అలా కాదండి. నా దగ్గరకు వచ్చిన పర్సను, నా టీం పేరు జీరో టు హీరో, జీరోగా వచ్చిన పర్సన్ కూడా నేను హీరో చేసి పంపిస్తానండి.
Okay okay ఓకే ఓకే.
ఇప్పుడు ఇలా నా దగ్గర చాలామంది డబ్బులు సంపాదించుకున్నారు, వాళ్ళు కూడా ట్యాక్స్ పే చేస్తున్నారు. అంటే ఎంత బాగుందో ఆలోచించండి Real estate.
Very good sir.
so Real ఎస్టేట్లో వస్తే ఏమవుతుందంటే సార్, మన లైఫ్ సెటిల్ చేసుకుంటాం.
Good sir.
మన లైఫ్కి ఏదైతే కావాలో, నేను ఒక ఏజెన్సీ ఏరియాలో పుట్టిన పర్సన్ని ఒక కార్ తీసుకొని మంచిగా లైఫ్ సెట్ చేసుకొని ప్లాట్లు తీసుకొని ఉన్నానంటే జాబ్ చేస్తే నాకు ఇది మొత్తం సరిపోతుంది సార్.
అదేలేండి. అవునవును.
Real Estate అనేది బిజినెస్ అండి. బిజినెస్ని మన సొంత బిజినెస్లా ఫీల్ అయి చేసుకోవాలి.
అదేలే సార్.
నా సీనియర్ కోసం, నా కంపెనీ కోసం పని చేయకూడదు. నా కోసం, నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నాను.
Good good.
హానెస్ట్గా పనిచేస్తున్నాను కాబట్టి నేను ఇప్పటి వరకు జీరో అని ఎక్కడ వినలేదు సార్. నా దగ్గర ఉన్న వాళ్ళందరూ హీరోలే sir.
<chuckles> Very good sir. అయితే ఇప్పుడు Real Estate రంగంలో మీరు ఎలా ప్రవేశించారు? Real Estate రంగంలో చేరితే ఎన్ని లాభాలు ఉన్నాయన్నీ చెప్పారు.
Right sir,
అయితే ఇప్పుడు ప్రజెంట్ వెంచర్ సాయి బృందావనం గురించి మాట్లాడుకుందాం సార్. ఇది Sai బృందావనము చింతపల్లి సార్ ఇది.
right sir, right. అవును సార్, చింతపల్లి.
దాని గురించి కొద్దిగా మా ప్రేక్షకులు చెప్తారా సార్ ఈ సాయి బృందావనం గురించి?
షూర్ సార్. యాక్చువల్గా మన వెంచర్ పేరు సాయి బృందావనం అండి.
సార్.
కంపెనీ పేరు వచ్చేసి Sai Pragna infra project private limited.
Okay sir. Okay.
City నుంచి 75 కిలోమీటర్ దూరంలో ఉంటుంది సార్. ట్రిపుల్ ఆర్కి జస్ట్ 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
ఓకే.
చింతపల్లి ఒక మండలం అండి, మర్రి కూడా ఒక మండలము, రెండు మండలాలకి మధ్యలో ఉంటుంది.
Okay. Okay okay
హైవేకి జస్ట్ 3.5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది.
ఓకే.
ట్రిపుల్ ఆర్కి పక్కనే ఉంటుందండి. అంటే ఇప్పుడు ఓఆర్ఆర్ దిగేసి మనం ఎలా అయితే వెళ్తున్నామో సేమ్ అలానే రేపు మన వెంచర్కి పిలిస్తే పలుకుతారు, అంత Near by ఉంటుంది.
Sir. ఓకే okay. ఓకే.
ఇంకోటి వచ్చేసి ఈ వెంచర్లో హైలైట్ ఏంటంటే సార్, ఇప్పుడు 50 ఎకరాల వెంచర్ వేసాం మేము, Farm land అది.
Okay sir. ఓకే.
అందులో శ్రీగంధం మొక్కలు, మామిడి మొక్కలు, జామ మొక్కలు కాకుండా రోడ్డుకి ఇరువైపులా వచ్చేసి కొబ్బరి మొక్కలు, మహాగని మొక్కలు వేస్తున్నాం.
ఓకే.
అన్నీ వేసేసి డెవలప్మెంట్ చేసేసామండి.
ఓకే.
డెవలప్మెంట్ చేస్తాము వేస్తాము అనట్లేదు సార్, అన్నీ వేసేసాము.
Okay okay.
అన్నీ వేసేసుకొని గేటెడ్ కమ్యూనిటీ సార్ వెంచర్ అది.
ఓకే.
వెంచర్ మొత్తం కూడా గేట్, ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ ఉంటుంది సార్.
Okay okay.
అందులోకి ఎవరైనా రావాలి అంటే ప్లాట్ తీసుకున్న కస్టమర్కి మెంబర్షిప్ కార్డు ఇస్తాం మేము.
ఓకే. ఆహా!
ఆ మెంబర్షిప్ కార్డు చూపించడం వాళ్ళకి మాత్రమే లోపల ఎంట్రీ ఉంటుందండి.
Okay okay. Good sir.
ఎవరికి పడితే వాళ్ళకి లోపల రానియం సార్.
Okay okay. Good sir.
అలానే అది ఏదైతే వెంచర్ ఉందో ఆ వెంచర్ మొత్తం 50 ఎకరాలు ఒక ఎకరం ప్లేస్ వదిలిపెట్టేసి 3.5 కోట్లు పెట్టేసి 8 cottages, club house, swimming pool, rain dance, parking area, party lawn, children play area అని చెప్పేసి మొత్తం కూడా ఒక ఎకరా ప్లేస్లో కట్టించాము.
Okay. Okay okay okay.
So మీరు తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా అక్కడికి వచ్చేసి వాళ్ళు వీకెండ్ ఎంజాయ్ చేసుకోవచ్చు.
Okay sir. Okay.
Free of cost sir అది, 1 రూపీ కూడా పేమెంట్ చేయాల్సింది లేదు దానికి.
Okay. Okay okay okay.
so ఇలా Development చేసి ఇచ్చాము కాబట్టి ఈ వెంచర్ చాలా కూడా ఆ ఏరియాకే ఒక ఐకాన్ వెంచర్ అయిపోయింది sir.
Very good, very good.
So ఈ ఫామ్ ల్యాండ్ అని చెప్పేసి, ఫామ్ ల్యాండ్ అంటే మామూలుగా పబ్లిక్ మైండ్లో ఏమైనా ఉంటుందంటే ఫామ్ ల్యాండ్ అంటే హైవే నుంచి ఒక 20 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి, 15 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలని చెప్పేసి మట్టి రోడ్లో వెళ్ళాలి.
అవునవునవును. అవును.
మనది అలా కాదు సార్. హైవే నుంచి జస్ట్ 3.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఊర్లో మధ్యలో ఉంటుంది సార్, అటు ఇల్లు ఇట్లు ఉంటాయి, మధ్యలో ఉంటుంది మన వెంచరు.
Okay okay okay. Okay okay.
మనం ఇక్కడ హైవే దిగగానే అక్కడ ఆటో ఎక్కేస్తే మన వెంచర్లు దింపేస్తారండి.
Okay okay.
Government road approach రోడ్డుకే ఉంది మన వెంచర్.
Okay okay okay.
So అంత బాగా 150 ఎకరాల వెంచర్ వేసామండి. so అందులో ప్లాటింగ్స్ కూడా మేము ఎలా చేసామంటే మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసి 121 గజాలు మినిమం ప్లాట్.
Okay sir. Okay. ఆహా!
ఎంత 121 గజాలు అంటే ఒక గుంట sir.
Minimum. Okay sir. Okay okay.
ఒక గుంట ఎంత కాస్ట్లో వస్తుంది? 6 లక్షల్లో ఇచ్చేస్తున్నాం.
అబ్బో! ఏది 120 గజాలు.
121 గజాలు 6 లక్షలకే.
ఓకే.
అందులో మీకు అన్నీ కలిపేసి రిజిస్ట్రేషన్లు కానీ, ఫేసింగ్ ఛార్జెస్ కానీ, కార్పస్ కానీ, మెయింటెనెన్స్ కానీ, ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ ఇస్తున్నామండి.
మొత్తం ఇంక్లూడెడ్. ఏది ఈ 6 lakhs?
6 లాక్లోనే 1 రూపీ కూడా తీసుకోము సార్.
దాని మించి రూపాయి తీసుకోరు మీరు.
6 లాక్ కట్టండి, రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఓకే.
రిజిస్ట్రేషన్ కూడా ఎలా సార్? ఇవాళ మీరు పేమెంట్ చెప్పేసి రేపే రిజిస్ట్రేషన్ చేపించేస్తాం.
ఓకే ఓకే ఓకే.
రిజిస్ట్రేషన్లో కూడా 2 విధాలుగా చేపిస్తున్నామండి. 605 గజాలు అంటే 5 గుంటలు తీసుకోగలిగితే వాళ్ళకి ధరణిలో చేపిస్తాం. ధరణిలు మనకి ఎంఆర్ఓ ఆఫీస్లో చేస్తారు.
ఓకే ఓకే.
లేదు సార్ నాకు నాలా కన్వర్షన్ చేసేయమంటే ఒక గుంట తీసుకున్నా సరే ఎస్ఆర్ఓ ఆఫీస్లో, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నాలా కన్వర్షన్ చేసి వాళ్ళకి అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్లో మార్చేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం.
ఓకే ఓకే. ఆహా! ఓకే.
సో సేల్ డీడ్ కూడా ఇస్తున్నాం.
Okay okay.
దానితో పాటుగా ఇంకా ఏమొస్తున్నామంటే సార్, లీగల్ ఒపీనియన్ ఇస్తున్నామండి.
ఓకే.
అసలు ఈ ల్యాండ్ ఎవరిది, పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అని కొంచెం డౌట్ ఉంటుంది మనం చాలామంది.
అవును సార్. అవును అవును అవును.
వాళ్ళు దానికి సంబంధించి లీగల్ ఒపీనియన్ ఒక లాయర్ గారితో మొత్తం చేయించిన కాపీ కూడా అటాచ్ చేస్తున్నాం.
Okay sir. Good good.
దాంతోపాటుగా 1954 నుంచి టిల్ డేట్ వరకు లింక్ డాక్యుమెంట్ ఇస్తున్నామండి.
ఓకే.
ఫామ్ ల్యాండ్లు ఎవరు ఇయర్ సార్, 1 year 2 year ఇచ్చుడే ఎక్కువ సార్.
<chuckles> మీరు ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నారు సార్?
1954 ల్యాండ్ యాక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇస్తున్నామండి.
అబ్బాబ్బాబ్బాబ్బా! Okay okay okay.
మేము మా కస్టమర్ చెప్పేది ఏంటంటే మా సైట్ చూడండి, చూసిన తర్వాత మా దగ్గరకు రండి, మీకు డాక్యుమెంట్ ఇస్తాము.
ఓకే.
ఏ లాయర్ దగ్గరికి వెళ్ళి చూసినా పర్లేదు, ఓపెన్గా sir.
Very good, very good sir. అది మోర్ ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే ఈ రోజుల్లో కొన్ని చోట్ల Real Estate నమ్మి కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేస్తే తర్వాత చాలా చాలా ఇష్యూస్, చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి సతమతం అవుతున్నారు, డబ్బు పోగొట్టుకుంటున్నారు.
Right sir,
అలా కాకుండా మీరు ముందే క్లియర్గా సెక్యూరిటీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. Very good sir.
right sir, right sir.
Good good.
ఎందుకు ఆ ఓడన్నానంటే సార్, నేను తీసుకున్న అదే డాక్యుమెంట్ చెక్ చేయాలి, మీరు తీసుకున్న అదే చేయాలి.
ఓకే ఓకే
మీరు నాకు ఫ్రీగా ఏమి ఇవ్వట్లేదు, మీకు ల్యాండ్ ఏం ఫ్రీగా ఇవ్వట్లేదు.
ఓకే
ఇద్దరు కూడా ఎంఓయూ లాగా మన మ్యూచువల్ అండర్స్టాండింగ్ లాగా ఉండేసి డాక్యుమెంట్ క్లియర్గా ఉంటే మీరు పేమెంట్ చేయడానికి ముందుకు వస్తారండి.
ఓకే. అవునండి, తప్పనిసరి.
డాక్యుమెంట్ల కోసం భయపడుతూ భయపడుతుంటే ప్లాట్ తీసుకోలేరు సార్.
అవునండి, అవును.
సో మా కస్టమర్లకు అందరూ చెప్పేది ఏంటంటే మీరు రండి, చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు.
అంతేలేండి.
ప్రెజర్ ఉండదు సార్.
అవును.
చక్కగా మీ వెహికల్ పెడతాము, చూసుకోండి, చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు.
Okay okay.
మేము మీరు పేమెంట్ చేయండి, మీరు డబ్బులు కడితేనే చూపిస్తాం, అలాంటివి ఏం లేవు సార్.
అంటే మీరు కొనే ముందే link documents, legal opinions, encumbrance certificates కూడా ఉంటాయండి.
Right sir,
వీటికి సంబంధించిన A to Z అన్నీ మీరు ప్రొవైడ్ చేస్తారు. అది తీసుకుని అది ఆ క్లయింట్ తీసుకుని లీగల్ ఒపీనియన్, ఆయన లీగల్ ఒపీనియన్ తీసుకుని ఆయన ఫుల్లీ సాటిస్ఫై అయ్యి నా డబ్బుకి ఏమీ ఇబ్బంది లేదు, నేను సెక్యూర్గా ఉన్నాను అన్నప్పుడే మీ దగ్గర ఇన్వెస్ట్ చేయమంటారు మీరు, అంతే కదా సార్?
right sir, document provide చేస్తున్నాం. Right right sir, right sir, right right sir, ఎగ్జాక్ట్గా చెప్పారు మీరు.
ఏమాత్రం డౌట్ ఉన్నా మీ దగ్గర ఇన్వెస్ట్ చేసే అవకాశం లేదు కాబట్టి.
లేదు, మీకు ఏదైనా డౌట్ ఉందంటే నాకు కాల్ చేయమని చెప్తున్నాను సార్. మీరు నాకు కాల్ చేయండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫికేషన్ ఇస్తాను.
Okay sir, okay okay
అది కూడా మీకు సాటిస్ఫై అవ్వకపోతే మీరు డ్రాప్ అయిపోవచ్చు sir.
okay sir, good good,
ఎక్కడ మీకు ప్రెజర్ అయితే ఉండదు సార్, చాలా నీట్గా అనమాట.
very good sir, బాగుంది సార్. తర్వాత ఈ రిసార్ట్స్ గురించి చెప్పండి సార్. ఈ రిసార్ట్స్ ఏమైనా కడుతున్నారు దీంట్లో?
రైట్ సార్, అదే ఇప్పుడు మీకు చెప్పాను కదా, 1 ఏకర్లో వచ్చేసి 4 2 అంటే మధ్యలో వచ్చేసి క్లబ్ హౌస్ ఉంటుందండి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి 4 4 8 కాటేజెస్ ఇస్తున్నాం, Individual cottages.
ఓకే. ఓ
ఏ కస్టమర్ అయినా సరే వచ్చేసి అక్కడ స్టే చేయడానికి place sir.
Okay okay
plus మేము అందులో 24 గంటలు ఒక కుక్కుని పెడుతున్నాం.
ఓకే.
కుక్ వచ్చేసి మీరు ఎప్పుడు కావాలంటే, మీరు ఎప్పుడు వస్తారంటే అప్పుడు వచ్చేసి వాళ్ళతో ఫుడ్ అరేంజ్ చేసి పెడతారు మీకు.
ఓ
సో స్విమ్మింగ్ పూల్ ఇచ్చాం, చిల్డ్రన్స్ సెపరేట్గా, పెద్దవాళ్ళకి సెపరేట్గా స్విమ్మింగ్ పూల్ ఇచ్చామండి.
అదేనా?
కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చాము. వెహికల్స్ రావాలంటే పెట్టుకోవాలి కదా సార్, కార్ పార్కింగ్ కూడా ఇచ్చాము.
అవును సార్, అవును అవును.
రైన్ డ్యాన్స్ ఇచ్చాము.
ఓ
దాంతోపాటు పిల్లలు ఆడుకోవడానికి సపరేట్గా చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఇచ్చాము.
అదే అదే అదే.
సో ఇవన్నీ ఇచ్చేసి ఓన్లీ ఆ 6 లక్షలు మీరు పేమెంట్ చేస్తున్నారు చూసారా, అందులోనే ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాం సార్.
Okay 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 okay
ఒక్క రూపాయి కూడా కస్టమర్ దగ్గర నుంచి అడిషనల్గా తీసుకోవట్లేదు మేము.
okay okay.
So కస్టమర్లు మా దగ్గరికి విజిట్ చేశారనుకోండి, ఒక్క ప్లాట్ ప్లేస్లో 2-3 ప్లాట్లు తీసుకుంటున్నారు.
Sir. Okay okay okay.
ఎందుకంటే మేము లీగల్గా ఉన్నామని చెప్పడానికి.
అదే సార్, అదే అదే.
సో దానివల్ల ఏమవుతుందంటే మేము దానికి ఇంత ఖర్చు పెట్టాల్సి వచ్చింది సార్. మా కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్.
అవునండి, అవును అవును.
సో కస్టమర్ సాటిస్ఫై అయితే ఇంకొకసారి నేను ఫోన్ చేస్తే వెంటనే వచ్చి ప్లాట్ తీసుకుంటారు. అది మాకు కావాలి సార్.
<laughs> ఓకే ఓకే okay
డాక్యుమెంట్ పరంగా కానివ్వండి, డెవలప్మెంట్ పరంగా కానీ ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు.
okay okay.
మీరు నమ్ముతారో లేదో, ఫామ్ ల్యాండ్ అనగానే రోడ్ల విషయం పెద్దగా అవుతుంది సార్.
అవును సార్, అవును.
రోడ్లు ప్లాట్లో ఇంక్లూడింగ్ చేసి ఇస్తారు.
Okay okay.
కానీ మా దగ్గర అలా లేదండి.
ఆహా.
13.5 ఎకరాలు రోడ్డుకి వదిలేసాం కంప్లీట్గా.
Okay okay okay.
Road ఎలా ఇచ్చామనుకుంటున్నారు? మెయిన్ రోడ్ 36 ఫీట్ల రోడ్డు, ఇంటర్నల్ రోడ్డు వచ్చేసి లోపల ఇంటర్నల్ కనెక్షన్ రోడ్డు వచ్చేసి 33 ఫీట్ల రోడ్డు, ప్లాట్కి ప్లాట్కి మధ్యలో వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు.
ఓకే okay okay
అన్ని పెద్ద రోడ్లు వేసామండి. పెద్ద రోడ్లు వేసేసి డెవలప్మెంట్ చేసి ఇస్తున్నాం వాళ్ళకి.
okay okay. Good sir.
ఎక్కడ మీకు పవర్ సప్లై కానివ్వండి, ఎలక్ట్రిక్ ఏమంటారు వాటర్ సప్లైకి 6 బోర్లు వేసాము.
Okay okay.
శ్రీగంధ మొక్కలు, జామ మొక్కలు, మామిడి మొక్కలు అన్నీ వేసేసాము.
Okay.
Drip system పెట్టేసాము. పెద్ద పెద్ద సంపులు ఇచ్చాము.
కస్టమర్ ఏ పాయింట్లో కూడా సాటిస్ఫై అవ్వలేదని చెప్పడానికి లేదు సార్ ఛాన్స్. అంత మంచిగా డెవలప్మెంట్ చేసి ఇస్తున్నాం అనమాట.
Okay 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 ఓకే ఓకే. ఇప్పుడు 50 ఎకరాల్లో ఎన్ని ప్లాట్స్ రెడీ అయిపోయి ఉన్నాయి సార్ ఇప్పుడు?
సార్ 906 ప్లాట్లు సార్ మొత్తం రెడీగా ఉన్నాయి sir, ready for sale.
ఇప్పుడు రెడీగా ఉన్నాయి. Okay okay okay
అందులో 600 పైచిలుకు ప్లాట్లు అమ్మేశాం.
ఓకే, ఇంకా 300 ఉన్నాయి.
300 ప్లాట్స్ ఎవరు ముందు వస్తే వాళ్ళకే ప్లాట్స్ వస్తాయి అన్నమాట.
ఓకే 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 సార్, తర్వాత ఇంకోటి సార్, చాలామంది Real Estate వాళ్ళ దగ్గర నేను గమనించాను, ఇప్పుడు ఈ కార్నర్ ప్లాట్స్కి కొద్దిగా రేట్ ఎక్కువ పెడతారు సార్. అట్లాగే మీ దాంట్లో కూడా కార్నర్ ప్లాట్స్కి, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్కి కొద్దిగా డబ్బులు ఎక్కువ తీసుకుంటారు.
లేదు రైట్ సార్.
అలా ఉంది సార్ ఇక్కడ కూడా?
సార్ నా దగ్గర మంచి క్వశ్చన్ అడిగారు, చాలామంది డౌట్ వస్తుంది ఇది. మా దగ్గర వచ్చేసి minimum size 121 sir.
Okay okay
121 yard వచ్చేసి మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, 6 లాక్లో వచ్చేస్తుంది.
okay sir. Okay
తర్వాత వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్లు మొత్తం కూడా 182 గజాలు, 182 స్క్వేర్ యార్డ్స్, ఒక 60 గజాలు ఎక్కువ ఇచ్చాము.
ఓకే, ఎక్కువ ఇచ్చారు. ఓకే
సో అది వచ్చేసి 9 లక్షలు.
ఓకే,
ఈస్ట్ ఫేసింగ్ అనగానే మీకు ఫేసింగ్ ఛార్జెస్ గుర్తొస్తుంది.
అవును, <laughs> అదే
లేదు సార్, మా దగ్గర ఓన్లీ 9 లక్షలకే ప్లాట్ ఇచ్చేస్తాం.
Okay good.
అందులోనే అన్నీ ఇచ్చేస్తాం సార్. మీ ఫేసింగ్ ఛార్జెస్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ, మెయింటెనెన్స్ కానీ ఏం తీసుకోమండి.
ఫేసింగ్ ఛార్జెస్ అనేవి ఏం తీసుకోవట్లేదు. కార్నర్ ప్లాట్ మళ్ళీ extra charges.
corner plot వచ్చేసి 242 గజాలు వెస్ట్ కార్నర్ వస్తాయండి.
Okay okay
east corner వచ్చేసి 363 గజాలు వస్తాయి.
ఓకే
262 గజాలు, 242 గజాలు వచ్చేసి 12 లక్షల్లో క్లియర్ అయిపోతుంది.
okay okay
No registrations, no facing charges, corner charges ఏమి ఉండవు సార్.
sir. Okay
అలాగే ఈస్ట్ కార్నర్ ప్లాట్స్ కూడా మేము ఏం తీసుకోవట్లేదు సార్. 18 లక్షలు వచ్చేస్తుంది 3 గుంటల ప్లాటు, 368 గజాలు.
okay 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 okay
సో ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఓన్లీ ప్లాట్ కాస్ట్ మాత్రమే తీసుకొని అమ్ముతున్నాం మీకు మేము.
okay sir, very good sir, very good.
so Charges అయితే ఏం తీసుకోవట్లేదండి.
ఓకే, ఈ ఎమ్యూనిటీస్ ఏమి ఇస్తున్నారు సార్ అయితే ఇక్కడ?
రైట్ సార్, మీరు ఒక్కసారి అడిగారు, మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా ఏంటంటే ఇది గేటెడ్ కమ్యూనిటీ ఫస్టే చెప్పాను మీకు. చుట్టూ కూడా మేము కంపౌండ్ వాల్ అయిపోయింది సార్. 50 ఎకరాల కంపౌండ్ వాల్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
అందులో వచ్చేసి ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము, వాటర్ సప్లై ఇస్తున్నాము, 24 గంటలు సెక్యూరిటీ గార్డ్ ఇస్తున్నామండి.
అవునవును.
దాంతోపాటుగా మీకు ప్లాంటేషన్స్ కానివ్వండి, పార్క్ ఏరియా కానీ ఇస్తున్నామండి. చక్కగా ఎవెన్యూ ప్లాంటేషన్ ఇస్తున్నాము. కొబ్బరి మొక్కలు వేసాము, కానీ కొబ్బరి మొక్కలు కొబ్బరి బొండాలు కొన్ని పనికొస్తాయి చెట్లు, కొబ్బరికాయలు కొన్ని పనిచేస్తాయి.
అంతేనా sir? Sir
మీ వేసే మొక్కలు అంటే రెండింటి పనిచేస్తాయి అన్నమాట. అవి ఆ మొక్కలు వేసాము, Fruit మొక్కలు వేసాము సార్.
okay okay okay.
దాంతోపాటుగా వాటర్ సప్లై కోసం 6 బోర్లు వేసాము, సంపులు వేసాము, 2 పెద్ద పెద్ద సంపులు వేసాము, 10-10 ఫీట్ల సంపులు వేసాము వాటర్ storage కోసం అని చెప్పేసి.
Okay okay
drip system పెట్టేశాము. ఎక్కడ కూడా ప్రాబ్లం ఉండకూడదని చెప్పేసి చుట్టూ సోలార్ ఫెన్సింగ్ కూడా పెడుతున్నాం సార్.
okay okay
ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి వెళ్తాం మేము.
okay
అలాగే 12 ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ మొత్తం కూడా కంపెనీ అండర్టేకింగ్లో ఉంటుంది.
okay
ఎందుకు 12 ఇయర్స్ ఉంటుందంటే అందులో శ్రీగంధం మొక్కలు వేస్తున్నాం.
okay
గుంటకు వచ్చేసి 8 మొక్కలు శ్రీగంధం వస్తాయండి, 2 జామ మొక్కలు, 2 మామిడి మొక్కలు వస్తాయి.
okay
ఇది కస్టమర్ తీసుకున్న ప్లాట్లో.
okay okay.
So ఈకి సంబంధించిన ఈ మొక్కలకు సంబంధించి మెయింటెనెన్స్ మొత్తం కూడా కంపెనీ చేతిలోనే ఉంటుంది.
మీరు వీళ్ళు కస్టమర్ ఏం పే చేయవసరం లేదు, ఇయర్లీ ఇంత పే చేయాలని ఏం లేదు,
లేదు సార్, ఒక్కటే సార్. మీరు గుంట తీసుకున్నారా, 121 యార్డ్ తీసుకున్నారా, 6 లాక్ చేయండి చాలు.
అంతే, that's all.
That's all, దాంతోనే క్లోజ్ సార్. మళ్ళీ మీ దగ్గర వన్ టైం ఇన్వెస్ట్మెంట్, మళ్ళీ మళ్ళీ మీ దగ్గర ఛార్జెస్ ఏముండవు సార్, ఫ్రీ ఆఫ్ కాస్ట్.
One time ఇన్వెస్ట్మెంట్ అంతే, నో ఫర్దర్
మీకు అది మేము ఎంఓయూలో రాసిస్తామండి.
Okay
100 rupees bond paper మీద మీకు రాసిస్తాము.
ఓకే ఓకే
మీ దగ్గర అడిషనల్గా పేమెంట్ తీసుకోము.
ఓకే.
ఉల్టా మేమేమి ఇస్తాం సార్, 12 ఇయర్స్ తర్వాత అయిన తర్వాత 13 ఇయర్స్లో క్రాప్ చేతికి వస్తుంది. వచ్చిన బెనిఫిట్లో 50-50 రేషియోలో మీరే తీసుకుంటారు.
ఓకే ఓకే
ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. అలాగే మీ శ్రీగంధం మొక్కల మీద కూడా మీకు అమౌంట్ వస్తుంది.
సార్, ఇది శ్రీగంధం మొక్కలు అన్నారు కాబట్టి నాకు ఒక డౌట్ ఉంది చాలామంది ventures లో శ్రీగంధం మొక్కలు వేస్తున్నారు.
సార్. Right sir.
ఇట్లా మీరు అన్నట్టే ఒక 10 years 12 yearsకు దాని రిజల్ట్ వస్తుందండి, మీకు ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉంటుంది అంటున్నారు.
అవును.
కానీ కొన్ని సందర్భాల్లో శ్రీగంధం చెట్లు అనుకున్న విధంగా రావట్లేదు, ఈల్డ్ ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు.
Right right sir.
అది మరి దాని గురించి ఏమైనా చెప్తారా? మరి అట్లాంటి అవకాశం ఏమైనా ఉందా?
Right sir. Right sir.
Risk ఏమన్నా ఉందా?
రిస్క్ అనేది మనము మెయింటైన్ చేయకపోతే రిస్క్ అవుతుంది సార్.
ఓకే
ఇక్కడ ఏం చేస్తున్నామంటే 12 ఇయర్స్ మెయింటెనెన్స్ చేస్తున్నాం. మీరు ఇంట్లో చిన్న మొక్క ఒక నాటారు సార్, దానికి నీళ్లు పోయకుండా పట్టించుకోకుండా చచ్చిపోతుంది అది.
ఓకే okay <laughs>
సో మేమేం చేస్తున్నామంటే 12 ఇయర్స్ వరకు 50 ఏకర్ వెంచర్ మొత్తం కూడా మా అండర్టేకింగ్లోనే ఉంటుంది.
sure. Okay okay
so ఆ చెట్లు చనిపోయినా రిప్లేస్మెంట్ చేస్తాము.
ఓకే
ఒక 2 నెలలకు నెలకు చచ్చిపోయినా కానీ వెంటనే రిప్లేస్మెంట్ చేసేస్తాము.
okay okay
plus 12 years వరకు మెయింటెనెన్స్ మీకు వచ్చే అమౌంట్ కంటే మాకు వచ్చే అమౌంట్ ఎక్కువ కంపెనీకి.
ఓకే <chuckles>
సో మేమేం చేస్తామంటే ప్రతి మొక్కను కూడా చిన్న పిల్లల్ని చూసుకుంటాం సార్.
okay good.
Plus ఇంకోటి ఏంటంటే మీరు కాస్టింగ్ ఎలా ఉంది ఏంటని అడిగారు కదా, మీరు తెలుసో లేదా మైసూర్ శాండల్ సబ్బు ప్యూర్లు దాంతోనే తయారవుతుంది.
అవును సార్. ఓకే
ఎన్నో రకాల సెంట్స్ మొత్తం కూడా మన శ్రీగంధంతోనే తయారవుతుంది.
ఓకే
ఎర్రచందనానికి శ్రీగంధం చాలా తేడా ఉంటుంది సార్.
okay
శ్రీగంధం మొక్కలు అనేది ప్రతి దాంట్లో వాడుతున్నాం మనం, ప్రతి దాంట్లో వాడకంలో ఉంది.
ఓకే ఓకే
కానీ ఈ రోజు ఎంత ఉందనుకుంటున్నారు కేజీ? 22,000 రూపాయలు ఉంది మార్కెట్లో కేజీ వచ్చేసి.
కేజీ. అబ్బా! <laughs>
అంటే నేను ఒక్క చెట్టుకు వచ్చేసి 40 kgs రావాలనుకుంటున్నాను, 30 వేస్తున్నాను సార్.
ఆ! ఆ!
ఎన్ని మొక్కలు ఇస్తున్నాను మీకు? ఒక గుంటలో 8 మొక్కలు ఇస్తున్నాను.
8 మొక్కలు.
అంటే ఒక చెట్టుకు వచ్చేసి 6 లక్షల రూపాయలు వస్తాయి మీకు.
అబ్బా! ఆ!
అంటే 8 మొక్కలకి ఎంత వస్తుంది అప్పుడు? 48 లక్షలు వస్తుంది.
48,00,000. ఓకే. ఓకే.
నేను ఈ రోజు ప్రైస్ చెప్పాను, ఆఫ్టర్ 13 ఇయర్స్ తర్వాత ఆలోచించుకోండి ఎంత వస్తుంది
అదే సార్. ఆ! <laughs> ఆ!
ఇమాజిన్ చేయండి. అంటే నేనేమంటున్నాను, నా దగ్గర చిన్న అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు ఫ్యూచర్లో బిగ్గెస్ట్ అమౌంట్ రిటర్న్ వస్తుంది.
అదే సార్. అదే సార్.
అలాగే ల్యాండ్ కూడా మీకు ఇప్పుడు ఈ రోజు కూడా పేపర్లో వచ్చింది, RRR వరకు HMDA పెంచుదాము.
హ్మ్. సార్. అవునవును.
అలా కనుక పెంచారనుకోండి, మా దగ్గర తీసుకున్న 6 లక్షల ల్యాండ్ 60 లక్షలైనా ఆశ్చర్యపడాల్సింది లేదు, ఎందుకంటే ల్యాండ్ వాల్యూ పెరిగిపోతుంది ఆటోమేటిక్గా.
హ్మ్. ఆహాహా! అదే. సార్, మీ మాటకు నేను అడ్డొచ్చాను.
సార్ పర్లేదు సార్,
ఆహా! అంటే నా మనసులోని మాటను ధైర్యంగా మాట్లాడుతున్నా మీతో నేను.
చెప్పండి సార్.
ఈ మధ్య కాలంలో.